ఒకప్పుడు నువ్వే చెప్తూ ఉండేదానివి కదక్క, ఇష్టమైన డ్రెస్సెస్ కొనుక్కోవాలంటే వంద రకాలుగా ఆలోచించేదాన్ని, వాటితోటే అడ్జస్ట్ అయ్యేదాన్ని అని చెప్పి.
ఇష్టమైన ఉన్న
కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంటూ ఒక సిస్టర్ కామెంట్ చేశారు. కామెంట్ ఏది అని మాత్రం అనకండి, నేను ఎప్పుడో చదివాను, అది ఎప్పటికీ నాకు గుర్తుంటుంది.
కారు
కాకపోతే ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలనిపించింది అంతే.
నిజంగా
మీ అందరి పాజిటివ్ కామెంట్స్ కానీ, నన్ను బయట సబ్స్క్రైబర్స్ కూడా మీట్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళ మాటలు కానీ విన్నప్పుడు నన్ను ఇంతలా ఫాలో అవుతున్నారా, ఇంతలా అభిమానిస్తున్నారా అనిపిస్తుంది.
అసలు you
యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి, నేను కాదనను, యూట్యూబ్ వల్లనే మేము ఇంత హ్యాపీగా ఉన్నాము.
అంము
అంతకంటే ఎక్కువ మీరు నాపై పెంచుకున్న అభిమానానికి మన మధ్య ఉన్న బాండింగ్ అసలు వెలకట్టలేనిది.
మన సర్
సర్లేండి, ఇప్పుడు ఇంతలా ఎందుకు పొగడాల్సి వచ్చిందో అని అనుకోకండి, ఏదో చెప్పాలనిపించింది. ఏదేదో చేస్తున్నావు, అసలు ఏం చేస్తున్నావు, ప్రాసెస్ ఏంటి అది చెప్పు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, యూట్యూబ్ రీల్స్ చూస్తుంటే మరమరాలతో ఇలా వడలు చేశాను.
ఇంట్లో
ఎలాగో ఉన్నాయి, ఒకసారి ట్రై చేస్తే పోలే అని చెప్పి ట్రై చేశాను. ప్రాసెస్ అంటే వీడియోలో కనిపిస్తుంది కదా అదే. అన్నట్టు నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. 2 పీస్ కుర్తా సెట్, 2 సెట్స్ వచ్చింది.
ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. డైలీ యూస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
Thank you.